ఈ మధ్య కాలంలో తరచుగా వింటున్న మాట ఏంటంటే ఆటిజం. పెద్దగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ చాలామందికి ఆటిజం అంటే ఏంటో తెలుసు. అయితే అమాయకత్వమో తెలియదు, తెలియనితనమో తెలియదు, కొంతమంది పేరెంట్స్, ముఖ్యంగా తల్లులు, ఆటిజం కాకపోయినా ఆటిజం అనుకుని పిల్లలకి వాళ్ళ పిల్లల వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఆటిజం అని చెప్తున్నారు. ఈ వివరణ గురించి నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగింది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
అంటే పదండి.
చాలా చాలా బ్యాడ్గా ఉందన్నమాట సమాజంలో ఒక ఆలోచన విధానం. ఆటిజం అంటే అలాంటి ముద్ర పడిపోయింది. ఆటిజం అంటే ఇంక ఏమీ తెలియని పిచ్చి మాలోకం పిల్లల కింద లెక్క కట్టేస్తున్నారండి. చిన్న చిన్న కారణాలైతే అవి తగ్గిపోతాయి, బయటకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. స్ప్రెడ్ చేసుకోవడం వల్ల పిల్లల ఫ్యూచరు, భవిష్యత్తు వాళ్ళదే పోద్ది. ఎందుకంటే చిన్న వయసులోనే మనం ట్రీట్మెంట్ ఇప్పించామనుకోండి, సైలెంట్గా అది సమస్య పోద్ది. ఎందుకు దాన్ని ఆ ఆటిజంలోకి లాక్కొచ్చి వీడియోస్ చేసి పెట్టుకుంటాం, అది నేను చెప్తున్నాను. సో ఇది ఎవరికెలా అర్థమవుద్దో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం పిల్లల మంచి కోసమే చెప్తున్నానంటే, అమాయకత్వం వలన కొంతమంది చేస్తున్న వీడియోలు చూసి నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు.
ఎందుకు చెప్తున్నాను.
ఎందుకంటే ఆటిజం కాదు ఆ లక్షణాలు. వీళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుంటారో లేదో, వీళ్ళంతటా వీళ్ళే అది ఆటిజం అనేసి వాళ్ళు వీళ్ళు చెప్పింది విని తెలుసుకుంటారు.
చాలామంది సో
పేరెంట్స్కి ఆటిజం అంటే ఏంటో ఫుల్ మీనింగ్ తెలియదండి. ఏదో ఒక సమస్యను పట్టుకొని ఇంకా ఆటిజం ఉందని వీళ్ళే డిసైడ్ అయిపోవడం. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ విషయాల గురించిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే నా దగ్గర ఉందండి. నేను ఫోటోలు చూపించి బ్లర్ చేసి చూపించవచ్చు, కానీ బాగోదు, వాళ్ళని ఇబ్బంది ఏంటో, మనం ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, ఎలాంటి మెసేజ్ పాస్ చేస్తున్నాము, ఇది హెల్త్కి సంబంధించిన విషయం, పైగా పిల్లలకు సంబంధించిన విషయం.
ముఖ్యమైన కంటి పెట్టడం
దీని గురించి అబద్ధాలు ఫ్రాడ్గా క్రియేట్ చేసి చెప్పాల్సిన అవసరం ఏ పేరెంట్కి ఉండదు. అమాయకత్వంతో పేరెంట్స్ చేసుకుంటున్న పొరపాట్లు, దానివల్ల పిల్లలపై ఎలాంటి ముద్ర పడద్ది.
10 సార్లు 20
సార్లు పిలిస్తే నా వైపు చూడడం లేదు కాబట్టి ఎలాంటి లక్షణాలు ఉన్నాయని ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు కదండి. దానివల్ల నేను ఆటిజం అనుకున్నాను అని చెప్పి కామెంట్ పెడితే నేను చెప్పాను, వెంటనే డాక్టర్కు చూపించండి, మీరు మీకు అలాగా నిర్ణయం తీసుకున్నారు.
ఏమని చెప్పుకోకండి.
కొంతమందికి స్పీచ్ డిలే ఉంటుంది, అది స్పీచ్ థెరపీ ఇప్పించడం వల్ల క్లియర్ అవుద్ది. అలాగే కొంతమందికి హైపర్ యాక్టివిటీ ఉంటుంది, దానికి కొన్ని మెడిసిన్స్ ద్వారా, అంటే ఆ మెడిసిన్స్ కూడా వేరే మెడిసిన్స్ కాదండి, మైండ్ ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి అనమాట, హైపర్ తగ్గడానికి ఇచ్చి ఫుడ్ అనేది చెప్తాము. దాన్ని బట్టి అది కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు. అలాగే ADHD దాన్ని కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు. ఈ హైపర్ యాక్టివిటీ ఎక్కువగా ఉన్న పిల్లలందరూ ఆటిజం పిల్లలు కాదు, హైపర్ యాక్టివిటీ ఎక్కువ ఉన్న పిల్లలందరూ ఆటిజం పిల్లలు కాదు. సో ADHD problem ఉన్న పిల్లలందరూ కూడా ఆటిజం కాదు. ఆటిజం అనేది సపరేట్ సెక్షన్, ఆటిజం వేరు, అది ఒక స్పెక్ట్రమ్ డిజార్డర్. హైపర్ యాక్టివిటీ ఎక్కువగా ఉన్న దాన్ని ఆటిజం అని కొంతమంది అనుకుంటున్నారు. అలాగే ADHD ఉన్న పిల్లలకి కూడా వాళ్ళు కూడా ఆటిజం పిల్లలే అని కొంతమంది పేరెంట్స్ అనుకుంటున్నారు. అలా మీకు మీరు ఎర్లీ స్టేజ్లోనే మీరు గమనించి డాక్టర్ దగ్గర తీసుకురండి, దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోండి, ఫర్దర్గా అప్పుడు క్లియర్ అవుతుంది.
చాలా అనుకోవద్దు.
మీరు ఒకసారి గమనించండి, సమాజంలో ఆటిజం అంటే ఏంటంటే మెంటల్లీ డిజార్డర్. వాళ్ళకి పిచ్చి, వాళ్ళకి ఏం తెలియదు, ఈ లోకంతో సంబంధం లేదు, ఇలా డిసైడ్ చేసేసారు. ఇదే ఆటిజం అంటే. మనకు బాధ కలిగిన పేరెంట్స్గా మనకు బాధ కలిగినా కూడానండి, ఆటిజం అనే దానికి ఒక పర్టిక్యులర్ పేరు ఇది పెట్టారు. డాక్టర్స్ కూడా కొంతమంది చెప్తూ ఉంటారు, హెవీగా ఉంటే మన ప్రపంచంలో ఉండరు, ట్రీట్మెంట్ ఇప్పించకపోతే పిచ్చిలోకి వెళ్ళిపోతారు, మెంటల్లీ డిజార్డర్ అనమాట. మెంటల్గా వాళ్ళు ఇదైపోతారు, వాళ్ళకి ప్రపంచంతో సంబంధం ఉండదు, ఏమీ తెలియదు అని. కాబట్టి ఆటిజం అనగానే అలా లెక్కేసుకుంటారు. కాబట్టి ఒకవేళ తక్కువ మైల్డ్గా ఉన్నా లేకపోతే హైపర్ యాక్టివిటీ అయినా ADHD అయినా మనం క్యూర్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి క్యూర్ అయిపోద్ది చిన్న వయసులోనే. ఆటిజం అని ముద్ర పెట్టుకున్నారనుకోండి, వాడికి నిజంగా తగ్గినా అది ఎవ్వరు నమ్మరు. సో ఇది మంచి కోసమే నేను చేస్తున్న ఈ వీడియో. అర్థం చేసుకుని మీకు నిజంగా ఆటిజం అని ఏ డాక్టర్ అయినా సర్టిఫై చేస్తే అప్పుడు మీరు autism awareness గురించి బయటకు చెప్పడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు చెప్పండి, అప్పుడు వీడియోస్ చేయండి. సో ఇదండి. ఇక్కడ అన్ని యానిమల్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది ఒక అడవి అన్నమాట. ఇక్కడ ఏమేమి యానిమల్స్ ఉన్నాయి చెప్పు, చెప్పురా. ఇదేంటిది? ఇదేంటి?
R
ఆవు. మరి ఇదేంటి?
R
rabbit. గట్టిగా చెప్పాలి.
W
ఇదేంటి? ఇదేంటి?
జింక.
జింక. అలాగే ఫ్లవర్స్ ఉన్నాయా? మరి ఇదేంటి? ఇది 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 ఇది
వెతిక.
పిచ్చుకలే కదా, బర్డ్స్ అని చెప్పు.
వాట్.
ఈ పాప ఏ డ్రెస్ వేసుకుంది? ఈ కలర్ ఏంటి చెప్పు, చెప్పు.
ఈ చాక్లెట్ ఇస్తాను, చాక్లెట్ ఇస్తాను చెప్తావా? బొమ్మ పేరు చాక్లెట్ ఇస్తాను చెప్తావా? చాక్లెట్ ఇస్తాను చెప్తావా? ఇటు చూడు.
ఇది నేను కావాలనే అన్నానండి. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఇలాగే నేర్పిస్తూ ఉంటారు. స్పీచ్ థెరపీ చెప్పేటప్పుడు మాత్రం ఇది చాలా రాంగ్ అనమాట. మనం అసలు వాళ్ళని డిమాండ్ చేయకూడదు. చాలా నార్మల్గా నేర్పిస్తూ ఉండాలి. సో దీనివల్ల నష్టమే తప్ప నుంచి ఎలాంటి ఉపయోగం ఉండదన్నమాట.
చాక్లెట్ ఏం తింటున్నావు చెప్పు. ఇంతకీ ఆ బొమ్మ వేసుకున్న కలర్ ఏంటి చెప్పు సోని.
Back.
Black colour. ఇప్పుడు లైన్లోకి వచ్చింది బండి. హాయ్ అండి, welcome back to my channel అమ్మ పాఠాలు.
ఈ పిల్లలు ఎప్పుడు ఎలా ఉంటారో, ఎప్పుడు మూడీగా ఉంటారో, ఎప్పుడు నార్మల్గా ఉంటారో మనకు అసలు తెలియదండి. అప్పటి వరకు యానిమల్స్ పేర్లు చెప్పిందా, వెంటనే బొమ్మకున్న డ్రెస్ కలర్ పేరు అడిగితే నేను చెప్పను పో అంది. అందుకనే చాక్లెట్ కొంచెం పెట్టేసి అప్పుడు అడిగాను, మళ్ళీ మూడు సెట్ అయ్యింది. అప్పుడు బ్లాక్ కలర్ అని చెప్పిందనమాట. సో ఇలా ఉంటుంది వీళ్ళతో.
పిల్లలకి స్పీచ్ థెరపీ ఇప్పించేటప్పుడు పిల్లల్లో స్పీచ్ డిలే ఉందా లేకపోతే ఆటిజం పిల్లలా, అందువల్ల మాట అనేది రావడం లేదా అనేది మనం బాగా అబ్జర్వ్ చేయాలండి. ఎందుకంటే స్పీచ్ డిలే ఉన్న వాళ్ళకైతే కొంచెం లేటుగా వస్తాయి, థెరపీస్ ఇప్పిస్తే ఓకే. అదే ఆటిజం అనుకోండి, అదేంటంటే డిజార్డర్ అనమాట. ఆ ప్రాబ్లము అది అంత త్వరగా క్యూర్ అవ్వదు. సో బాగా కొంచెం ప్రాక్టీస్ చేయాలి. అంటే మనం ఎక్కువ టైం తీసుకుంటుంది. సో మనం ఎక్కువగా అలాగా పిల్లలకి ఓపికగా నేర్పించుకుంటూ ఉండాలి. పేరెంట్స్ మాత్రం ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. వీడియోస్ ఇతరులవి చూసినవో లేకపోతే డాక్టర్స్ చెప్తున్నప్పుడు చూసినవో థెరపీస్, ఏ థెరపీలైనా స్పీచ్ కానీ లేకపోతే ఫిజియోథెరపీ కానీ ఇంకేమైనా సరే అండి, మనం ఓన్గా మాత్రం అస్సలు ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. ముందు డాక్టర్స్ చేత చేయించి అప్పుడు పేరెంట్స్ చేసే థెరపీస్ కొన్ని ఉంటాయండి. పేరెంట్స్ థెరపీస్ అనమాట అవి. డాక్టర్స్ చేసేవి కొన్ని ఉంటాయి. అవి డాక్టర్స్ చేసే థెరపీస్ పేరెంట్స్ ఎప్పటికీ చేయలేరు. నార్మల్గా అందరికీ రెగ్యులర్గా ఉండే థెరపీస్ని కొన్నిటిని చెప్తారండి పేరెంట్స్కి, ఇలా చేయించుకోండి మీరు ఇంటి దగ్గర అని. అవి మాత్రమే మనం చేయగలము. ఎంత బాగా చెప్పేవాళ్ళైనా పేరెంట్స్, చదువుకున్న వాళ్ళైనా, ఎంత బాగా చెప్పేవాళ్ళైనా థెరపీ విషయంకి వచ్చేసేటప్పటికి డాక్టర్ డాక్టరే, పేరెంట్ పేరెంటేనా. అందుకని మనం సర్టిఫై డాక్టర్ చేత ముందు మనం థెరపీస్ ఇప్పించుకోవాలి. అట్లీస్ట్ కనీసం ఒక 2 నెలలు 3 నెలలు అయినా మనం థెరపీస్ ఇప్పించుకుంటే ఆ తర్వాత పేరెంట్స్ ఇంటి దగ్గర చేసే థెరపీస్ని వాళ్ళు చెప్తారు, అవి మనం ప్రాక్టీస్ చేయించాలి. అంతేగాని మన ఓన్గా ఎక్కడో చూసినవి కానీ ఎవరో చెప్పినవి కానీ అస్సలు సొంతంగా మాత్రం చేయకూడదు. అది దానివల్ల మీకు టైం లాస్ అవుద్ది, దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉపయోగం కూడా అసలు ఉండనే ఉండదు. ఇప్పుడు డాక్టరే కదా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎవరైనా ఫేమస్ డాక్టర్స్ ఇప్పుడు ఆటిజం అంటే చాలామంది పేరెంట్స్ చెప్తున్నారు, అలాగే డాక్టర్స్ కూడా బోల్డ్ అన్ని వీడియోస్ చేస్తున్నారు, చెప్తున్నారు అవేర్నెస్ కలిగించడం కోసం. అవన్నీ పట్టుకుని మనం చూసేసి మనం ఓన్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు కదా అంటే మాత్రం చాలా రాంగ్, పొరపాటు అనమాట. ఇంకా అసలు అలాంటి ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఇవేంటంటే పేరెంట్స్ చేసేవి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనమాట. చెప్పేవన్నీ కూడా పలానా డాక్టర్ దగ్గర మేము చేయించుకున్నాము కాబట్టి మాకు ఎలాంటి రిజల్ట్ వచ్చింది, మీరు కూడా ఇలాగా చేస్తూ ఉండండి, సో ఉండొచ్చు మంచి ఫలితం అనేది చెప్పడం. అందరి పిల్లలు ఒక రకంగా ఉండరు, ఇది ఫస్ట్ ముందు గుర్తుపెట్టుకోవాలి. అందరికీ కూడా ఒకే రకమైన ట్రీట్మెంట్ ఉండదు. కానీ కొన్ని రెగ్యులర్గా అందరికీ కొన్ని రెగ్యులర్గా చేయించే థెరపీస్ని కొన్ని అయితే పేరెంట్స్ ఇంటి దగ్గర చేసుకునేవి డాక్టర్స్ చెప్తారు కాబట్టి అవి మనము ఫాలో అయితే దానివల్ల మనకు యూజ్ ఉంటుంది. చేయండి. సో ఇదండి ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అమ్మ పాఠాలు మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుంటాం. Thank you.